క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. ప్రియులారా, జీవము మరణము మన యొక్క స్వాధీనంలో లేనప్పటికీ గతించినటువంటి కాలంలో మనిషికి ఉన్న బలాన్ని బట్టి, యవ్వనాన్ని బట్టి తన ప్రాణానికి కొంత భరోసా ఉన్నట్లుగా అనిపించేది. అయితే నేటి దినాల్లో పైకి ఏదో మేకపోతూ గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా ప్రాణభయం వెంటాడుతూనే ఉంటూ ఉంది. ఒకవైపు తెగుళ్ళు మనిషిని వెంటాడుతూ ఉంటే, మరొక వైపు మనిషి మానవత్వం విడిచి మానభంగాలు, మారణ హోమము ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా మన కళ్ళ ముందున్న పరిస్థితులు, మనం వింటున్నటువంటి వార్తలను బట్టి రాబోయే రేపటి దినం కంటే గడిచినటువంటి నిన్నటి దినమే మంచిదనిపిస్తూ ఉంది. కారణం ఏంటి అంటే దినములు చెడ్డవి. అట్లా అని చెడ్డ దినాలను దేవుడు నియమించలేదు, కానీ మనిషి జీవించే జీవితమే చెడ్డ దినాలకు కారణమవుతూ ఉంది. దినాలు చెడ్డవి అవుతూ ఉన్నాయంటే దేవుని కృప దూరం అవుతుందనేటువంటిది స్పష్టమవుతుంది. అంటే కృపాకాలం ముగించబడితే దేవుని రాకడ సమీపం అనేది మరింత స్పష్టమవుతుంది. చెడ్డ దినములలో మనం ఏం చేయాలి అంటే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునుడి. మరియు మద్యముతోనూ మత్తులయుండక దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి అని చెప్పేసి మనకు పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము మద్యమునకు దూరమై ఉండాలి, ఆ మద్యం మత్తుకు దూరం అయిపోవాలి. దుర్వ్యాపారాలు వీటన్నిటిని మనము విడిచిపెడితే మనము దేవుని బిడ్డలుగా మంచిగా బ్రతికే అవకాశం ఉంటుంది. రెండవదిగా సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. దేవుడిచ్చినటువంటి సమయము అదొక వరం. ఆ సమయాన్ని ఏ రీతిగా ఉపయోగించుకుంటున్నామనేది మనకు పెద్ద ప్రశ్న. పొట్టు గాలికి ఎగిరినట్లు సమయం గతించుచున్నది అంటూ జెఫన్యాలో మనం చూస్తూ ఉన్నాం. గాలికి ఎగిరిపోయిన పొట్టు అదెప్పటికీ మనకు కనబడదు. సమయం కూడా అంతే. గతించిపోయిన సమయము మరెన్నటికీ తిరిగి రాదు. మనము గడిపే ప్రతి క్షణం అత్యంత ప్రాముఖ్యమైనది. కొన్ని క్షణాలు ఎంతటి విలువైనవో పరుగు పందెంలో సిల్వర్ మెడల్ పొందిన వ్యక్తి బాగా అర్థమవుతూ ఉంటుంది.
దేవుడిచ్చినటువంటి ప్రశస్తమైన సమయాన్ని ఎలా టైంపాస్ చేయగలవా అని చెప్పేసి ఆలోచిస్తున్నామే తప్ప ఎట్టి రీతిగా సద్వినియోగపరుచుకుంటున్నాము అనే కనీస తలంపు కూడా లేకుండా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. ఏశావు ఆశీర్వాదాన్ని పోగొట్టుకుని తర్వాత దానిని కొరకు కన్నీళ్లు విడుచుచు శ్రద్ధగా వెదకినా కానీ దానిని పొందుకోలేకపోయాడు. అందుకే 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం, ఇదే రక్షణ దినం అంటూ ఉన్నాడు. ఇక వాయిదాలు అనేటువంటిది వెయ్యొద్దు. మూడవదిగా చూస్తే జ్ఞానుల వలె నడుచుకోవాలి. జ్ఞానులంటే దేవుని నీతి న్యాయములను అనుసరిస్తూ ఆయన చిత్తానుసారంగా జీవించేటువంటి వారిని జ్ఞానులు అంటారు. జ్ఞానం అంటే యెహోవాయందలి భయభక్తులే జ్ఞానము. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలనంటూ ఉన్నాడు యాకోబు. పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరంతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది. జ్ఞానమును కొనిగించుకొనుము అంటూ ఉన్నాడు సొలొమోను. జ్ఞానమును కలిగి నడుచుకోండి అంటూ ఉన్నాడు పౌలు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞానం అనేటువంటిది మనకు చాలా అవసరం. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా, దేవునితో సహవాసం గడుపుట ద్వారా, దేవుణ్ణి అడగటం ద్వారా నీకు జ్ఞానం వస్తుంది. కాబట్టి జ్ఞానం సంపాదించుకోవాలి. ఇక నాలుగవది చూస్తే ప్రభువు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకోవాలి. ప్రభువు యొక్క చిత్తమును ఎలా గ్రహించగలము? లోక మర్యాదను విడిచిపెట్టి సజీవముగా మన శరీరాలకు ప్రభువునకు సమర్పించి మనస్సు మార్చుకుని రూపాంతరం చెందాలి. అందుకే కదా ఆ రోమపత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలలో, సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన జీవయాగమును సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అంటూ ఉన్నాడు. కాబట్టి మనము మనసులను మార్చుకోవాలి. ఈ లోక మర్యాదను మనము అనుసరించకూడదు. లోకం వైపు మనము చూడకూడదు. లోకమంతా కూడా చెడిపోయి ఉంది. కాబట్టి మనము లోకంలో చెడిపోయినటువంటి ప్రజలందరి మధ్యలో ఉన్నాము. సాతాను చేతిలో ఉన్నటువంటి ప్రజలందరి మధ్యలో ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ లోక మర్యాదను అనుసరించకుండా ప్రత్యేకంగా మనము జీవించేటువంటి వారమై ఉండాలి. తర్వాత ఇదిగా చూస్తే మద్యం మత్తులు కాకుండా ఉండాలి.
ఈ మద్యం వల్ల అల్లరి పుడుతూ ఉంది. ఈ మద్యం వల్ల జ్ఞానం లేని వారుగా ఉంటారు. ఈ మద్యం వలన శ్రమలు, దుఃఖాలు, గాయములు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఈ మద్యం వల్ల ఆజ్ఞలను మరుస్తూ ఉంటారు. ఈ మద్యం వల్ల పరలోకం వెళ్ళేటువంటి అవకాశం ఉండదు, నరకానికి వెళ్తారు. ఇలా త్రాగుబోతులందరికీ కూడా శ్రమ కలుగుతూ ఉంటుంది. అందుచేత ఇలాంటి త్రాగుబోతులతోటి సహవాసం చేయకూడదని సామెతల గ్రంథంలో మనకు తెలియబడుతూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఇలాంటి త్రాగుబోతులకు దూరంగా ఉండాలి. మద్యం పానం సేవించేటువంటి వారికి దూరంగా ఉండాలి. తర్వాత ఇదిగా చూస్తే ఆత్మ పూర్ణులై ఉండుడి. ఆత్మతో నింపబడటం ప్రత్యేకమైనటువంటి అనుభవం. ఆత్మతో నింపబడుటయే ప్రతి విశ్వాస పట్ల దేవుని చిత్తము. ఆత్మతో నింపబడిన వారు ఆత్మ ఆధీనంలో ఉంటారు. అందుచేత మన జీవితాంతము ఆత్మతో నింపబడుతూనే ఉండాలి. యేసు ప్రభు, యోహాను, స్టెఫను, ఇంకా పౌలు ఇలాంటి వాళ్ళందరూ కూడా దేవుని యొక్క ఆత్మతో నింపబడినటువంటి వారుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మతో నిండిన వారై, ఆత్మతో నిండిన వారై వాక్యాన్ని ధైర్యంగా బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అంత్య దినాలలో, చెడ్డ దినాలలో జీవిస్తున్నటువంటి మనము ఇలాంటి మంచి జీవితాన్ని జీవించగలిగితేనే తప్ప శాశ్వతమైనటువంటి సమాధానకరమైనటువంటి మంచి దినాల్లోకి మనము ప్రవేశించలేము. వాక్యానుసారంగా మన జీవితాలను మలుచుకుంటూ నిత్యము ప్రభువుతో మనము జీవించాలని నేను మీకు ప్రభువు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాతో కొన్ని విషయాలు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. విన్న మా ప్రియులందరినీ దీవించండి. ఎవరి ఏ అవసరతలు అక్కరలలో ఉన్నారో మీరు తీర్చండి. ఎంతమంది ఏ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో తీసివేయండి. ప్రభువా, మేము ఈ లోక మర్యాదను అనుసరింపకుండా తండ్రి ఆత్మపూర్ణులై తండ్రి నిన్ను సేవించేటువంటి బిడ్డలుగా మా అందరినీ వాడుకొనమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.